Audio Jungle.
ఎమ్మెల్యే విరుపాక్షి కి ఘన స్వాగతం పలికిన హొళగుంద మండల ప్రజలు. కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గం హొళగుంద మండల కేంద్రంలో కార్యకర్తల సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన ఆలూరు నియోజకవర్గం ఎమ్మెల్యే బుసినే విరుపాక్షి కార్యకర్తలు ఉద్దేశించి మాట్లాడుతూ ఎవరు అధైర్యపడొద్దండి, మీకు నేను ఉన్నాను అని భరోసా కల్పించారు. నియోజకవర్గ అభివృద్ధి దిశగా పనిచేయాలని, నీళ్లు, రోడ్లు సమస్యలు లేకుండా చూడాలని ఆలూరు నియోజకవర్గం ఎమ్మెల్యే విరుపాక్షి అన్నారు. ఈ కార్యక్రమంలో వైస్సార్సీపీ హొళగుంద మండల కన్వీనర్ ముల్లా షఫీవుల్లా, సీనియర్ నాయకులు జడ్పీటీసీలు, అన్ని గ్రామాల సర్పంచులు, ఎంపీపీలు, కార్యకర్తలు అందరూ పాల్గొన్నారు.
జై జగన్. ఆకలి ఎట్లున్నారు, ఏం సౌండ్ రాలే. జై జగన్. ఈరోజు మన హొళగుంద మండలం నేను కార్యకర్తల మీటింగ్ పెట్టాలని మన మన మండల కన్వీనర్ సచిన్ అన్న గారికి, అదేవిధంగా జెడ్పీటీసీ మన శేషప్ప అన్న గారికి, మన ఎంపీటీసీలకు, సర్పంచులకు, అదేవిధంగా మన మండల నాయకులందరికీ పేరు పేరున, అదేవిధంగా మన విలేకరులకి అందరికీ ఇంతమంది ఒక్క మాట చెప్పేదానికే హొళగుంద మండలం నుంచి ఇంతమంది అదే మంది ప్రతిపక్షమా అధికార పక్షమా అనే డీలా పడిపోయే విధంగా ఈరోజు ఇంతమంది మనకి వచ్చినారంటే మీ అందరికీ ప్రత్యేకంగా, అదేవిధంగా ఒక్కసారి హొళగుంద మండలం నుంచి నన్ను ఇంత మెజారిటీతో మెజారిటీతో ఇంత అంటే ఇక్కడ ఎమ్మెల్యే క్యాండిడేట్ లోకల్ క్యాండిడేట్ అయినా నాకి హొళగుంద మండలం నుంచి మెజారిటీ వచ్చిన దానికి ఇంకొకసారి మేము మీ అందరికీ ఒక పాదాభివందనం చేసుకుంటున్నాను. ఎందుకంటే నేను మా మండలం చిప్పగిరి మండలంలో నాకు మెజార్టీ ఇచ్చినారు. ఎందుకంటే సొంత మండలం అభ్యర్థిని ఆయనకి రెండు సార్లు, ఒక్కసారి కాదు, పద్నాలుగులోన మన వైసీపీకే మెజార్టీ ఇచ్చినారు. పంతొమ్మిదిలోన వైసీపీకి మెజార్టీ ఇచ్చినారు, ఇరవై నాలుగులో కానీ ఇంత ట్యాంపరింగ్ లో మా జగన్ అన్న మాట చెప్తాడు. ఎందుకంటే మనం ఓడిపోలేదు, మన జగనన్న ఓడిపోలేదు, ట్యాంపరింగ్ లో ఓడించినారు. ఎందుకంటే ఇప్పుడు చూస్తున్నాం ఎక్కడికైనా, నిన్ననే పిఠాపురంలో పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం ఈ ఊర్లో, ఆయన ఊర్లోన వేలాది మంది కలిసినారు జగనన్న కోసం. అదే మనకు నిదర్శనం. ప్రేమ ఉంటేనే, ఓటు వేసింటేనే మనసు దగ్గరకు వస్తారు, ఓటు వేయకపోతే మన దగ్గర కాదు. కాబట్టి జగనన్నకి ఎక్కడా ప్రజాదరణ తగ్గలేదు. మనం చూస్తున్నాం విజయవాడలో చంద్రబాబు నాయుడు సీఎం అయినా ఆయన బోట్లో పోతుంటాడు, ఒకసారి పడవలో పోతాడు, ఒకసారి బుల్డోజర్లో పోతాడు, ఒకసారి జేసీబీలో పోతాడు. అయినా ఒక్క మనిషి కానీ అంచుకు రావట్లేదు. అదే మన జగనన్న నీళ్ళలో, నడుములోతు నీళ్ళలో, మోకాళ్ళతో నీళ్ళలో పోతుంటే మనం అబద్ధంగా చెప్పేది అక్షరాల వాస్తవం. ఎవరు పిలిచింది లేదు, ఎవరు వాళ్ళకి చెప్పింది లేదు, వాళ్ళంతకు వాళ్ళే తెలుసుకొని జనం వేళ్ళకు వేళ్ళెత్తని మన జగనన్న వస్తున్నారంటే ఇదే మనకు నిదర్శనం. మన జగనన్న అంటాడు అది ట్యాంపరింగ్ జరిగింది, మనకి ప్రూఫ్ లేవు, ఆ దేవునికే తెలియాలంటాడు. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఆ నీళ్ళలో విజయవాడలోన ఒక ఆమె లేడీ మాట్లాడుతుంది, అన్నా మీరైతే మమ్మల్ని ఆదుకునే వాళ్ళు అన్నా మేము అందరూ, మీరు ఈ చంద్రబాబు నాయుడు ఎక్కడి నుంచి వచ్చినాడో మేము ఓట్లు వేయలేదన్నా, ఆయనకి ఓట్లు వేయకున్నా అన్నా ఆయన గెలిచినాడన్నా, మీ మా మా ఓట్లన్నీ ఎక్కడ పోయినా అని ఆమె ఆ నీళ్ళలో అంత బాధతో. అంటే జగనన్న ప్రజలకు ఎంత సేవ చేసినాడో, ఎంత సంక్షేమ పథకాలు మనం చూసినాం పద్నాలుగు పంతొమ్మిది నుంచి పంతొమ్మిది ఇరవై నాలుగు వరకు. ఎప్పుడన్నా నేను ఈ మాట చెప్పినాను, ఆ మాట తప్పను తప్పు తప్పుతాను, నాతో మనం మనం అబద్ధం కాదు చెప్పేది నిజం. కరోనా కాలంలో ప్రతి ఒక్కరి ఇంట్లో గడ్డకెళ్ళలేని కాలం, ప్రపంచ దేశాలే గడగడలానాయి. ప్రపంచ దేశాలే గడగడలాడినా జగనన్న చెప్పిన మాట మాట తప్పుకునే విధంగా జగనన్న సంక్షేమ పథకాలు, నవరత్నాలు, నవరత్నాలు పోయి నిన్న తొంభై తొమ్మిది నవరత్నాలు ఈరోజు జగనన్న ప్రతి ఒక్కరు ఈ టైం కంటే ఆ టైం ఖచ్చితంగా అకౌంట్లో పడే విధంగా జగనన్న పరిపాలన చేసినాడు. అదే ఇప్పుడు వచ్చింది ప్రభుత్వం సూపర్ సిక్స్ అన్నాడు. సూపర్ సిక్స్ ఎక్కడైనా అమలు చేసినారా? విజయవాడలోన అన్నమో రామచంద్రాని గోడాడుతున్నారు. ఇంతవరకు ఇప్పటికైనా ఇంక పది పన్నెండు రోజులైంది, ఇప్పటికైనా కొన్ని కాలనీలో నీరు తగ్గలేదు, దుర్గమయంలో ఉన్నారు. ఆయన ఫోటోలు దిగుతాడు కానీ ఆయన ఇలా పోతాడు కానీ ప్రజలు బాగోగులు తెలుసుకోవడం లేదు. ఆయన ప్రజలకు ఏమి ఇబ్బంది అనేది తెలుసుకోవడం లేదు. వాళ్ళ మీడియా కానీ అంటే వాళ్ళ మీడియా కానీ వాళ్ళ పేపర్ కానీ రాష్ట్రం అంతా మొత్తం ఒక రకం రాస్తారు. లోకల్లో వాస్తవాలు విజయవాడ పేపర్ మాత్రం ఆంధ్రజ్యోతి అయితేనేమి ఈనాడు అయితే వాస్తవాలు రాస్తున్నారు. ఎందుకంటే మేము చూస్తున్న పేపర్లో ఖచ్చితంగా ఏముందో అదే రాస్తున్నారు. రాష్ట్రం మొత్తం మీద మాత్రము ఆయన హైలైట్ మా చంద్రబాబు నాయుడు వీరుడు సూర్యుడు అని రాస్తున్నాడు. వీరుడు సూర్యుడు ఎవరనలా, జనమనలా, వాళ్ళంతకు వాళ్ళ డబ్బా కొట్టుకునేది కాదు. అదే జగనన్న అయితే ఏమైనా విపత్తు వస్తే ఆ విపత్తుకి మేనేజింగ్ చేసి ఆ అధికారులందరినీ మొత్తం అక్కడ పోయి ఏ విధంగా మేనేజ్ చేయాలో వాళ్ళందరికీ చేసే విధంగా ఒక దగ్గర కూర్చొని చేసేవాడు. ఎందుకంటే ఒక సీఎం పోతే మొత్తం అధికారులు మొత్తం ఆయన దగ్గర ఉన్నారు. ఎందుకంటే ప్రోటోకాల్ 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 అంటే కలెక్టర్ కానీ ఆఫీసర్లు అయితేనేమి ఎస్పీ అయితేనేమి అందరూ ఆయన చుట్టూ తిరిగే పని అయిపోయింది, తిరుగుతున్నారు. కానీ ప్రజలు బాగా పట్టించుకునేవారు. ప్రజలు బాగా పట్టించుకోవాలంటే ఒక దగ్గర ఉండాలా, ఏం జరుగుతుందో చూడాలా, అధికారులు అడగాల. అది కానీ ఫోటోలు పోజిచ్చి సినిమాలో తీసే విధంగా ఫోటోలు పోజు కాదు ప్రజలు చేర్చున్నది. నిన్న ప్రజలు ఎన్నుకున్నారు కాబట్టి వాళ్ళ బాధ వాళ్ళు చూసే బాధ్యత నీది. ఏ ముఖ్యమంత్రి అన్నా ఆ మాట మాట్లాడతాడా? అసెంబ్లీలో they assembly అంటే దేవాలయం ఉన్నట్ల నువ్వు ఆ సూపర్ సిక్స్ చెప్పినావు, నేనేమే చెప్పినాను కానీ ఆ సూపర్ సిక్స్ చూస్తుంటే భయం వేస్తుంది, ఖజానా ఖాళీ అంటాడు. నీకు తెలుసా పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి అయ్యాడు, సూపర్ సిక్స్ ఇచ్చేదాన్ని నీకు తెలుసా ఖజానా ఎంత ఉందని? నువ్వు ఎలా ఇచ్చినావు? ఇచ్చినాక ఖచ్చితంగా ప్రజలకి ఇచ్చినాక మాట చెప్పినా కూడా మాట తప్పుకున్నట్ల చేసి తీరాల. నీ నైజం అంతా అదే. పద్నాలుగు చెప్తే రుణమాఫీ అంటే రైతులకి అధికారంలోకి వచ్చి దాన్ని ఏం చేసి రుణమాఫీ లేదు ఏం లేదు పోండి ఏడాని సాగుతానంటివి. అదేవిధంగా ఇప్పుడు కానీ నీ సూపర్ సిక్స్ ఏమి చేయను, ఇదే మాయమాటలు చెప్పి ఇట్లా కాలం కాలం వెళ్ళిపిస్తావు. అందుకోసమే జగనన్న జగనన్న అయితేనేమి రాజశేఖర్ అయితేనేమి చెప్పిన మాటకు మాటకు మాట చెప్పినాక మడమ తిప్పమనే విధంగా ఎంత ఇబ్బంది ఉన్నా కరోనా కాలంలోనే ఆయన సంక్షేమ పథకాలు చేసినంటే, ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి పదవి చేపట్టిందనే మన బుగ్గన రాజరెడ్డి అంటాడు. అదే ఇప్పుడు ఎట్లా ఏంటంటే మనం సంక్షేమ పథకాలు నేను చెప్పిన మాట చెప్పాను, సంక్షేమ పథకాలు మీరు లేదంటే ఖచ్చితంగా నేను నేను రాజీనామా చేసి దిగిపోతానే విధంగా అలాంటి వాడైతే ముఖ్యమంత్రి, మాటకు నిలబడే ముఖ్యమంత్రి అయితే విజయవాడలోనే జనాలు ఎంతో మంది నిరుత్సాహాలై అన్నము లేక బట్టలు కట్టబట్టలతో బయటకు వచ్చిన వాళ్ళకి ఏం చెప్తారు? నా దగ్గర ఏం లేదు, ఖజానా లేదు, మీరు మీరే అడ్జస్ట్ చేసుకుని తినండి అనే విధంగా ఏ ముఖ్యమంత్రిని చెప్తారా? నాకు తెలిసి ఇండియాలో ఎవరు ఉండరు, ఈ చంద్రబాబు నాయుడు మాత్రమే అలా చెప్తాడు. అందుకోసమే ఈ పరిపాలన భరించక తప్పదు అనే విధంగా జనాలు ఫిక్స్ అయిపోయినారు. ఈయన ఏం చేయడు, ఎప్పుడెప్పుడు వస్తాడు జగన్మోహన్ రెడ్డి, జగన్ ఎప్పుడు వస్తాడు అనే విధంగా పొలాల్లో అక్క చెల్లెలు మాట్లాడుకుంటున్నారు. ఎందుకంటే ఆయన మాటలని అందరికీ ఎంతమంది అంటే ఇద్దరుంటే ఇద్దరికి, ముగ్గురుంటే ముగ్గురికి, నలుగురుంటే నలుగురికి వేస్తాను, మీకమ్మా నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు. ఇప్పుడు కానీ సోషల్ మీడియా చూస్తున్నాం మనం, సోషల్ మీడియా చూసి అది చూసాను మీరు, దాన్ని చూసాను మీరు చిగ్గు తెచ్చుకొని. ఎందుకంటే రీత్యా చాలా మంది బీదలు మన ఆంధ్రలో చాలా మంది వెనుకబడిన వెనుకబడిన వారు ఉన్నారు. వాళ్ళు వాళ్ళు ఖచ్చితంగా ఏ అమౌంట్ వేస్తారనే విధంగా ఎంతో రోజు ఏం చేసినారు అక్క చెల్లెలు మాట్లాడుతున్నారు. మా జగన్ ఉంటే ఈ పాటికే అమ్మఒడి పడుతుందా, రైతు భరోసా పడుతుందా, వసతి విద్యా దీవెన పడుతుందా అదేవిధంగా ఇన్పుట్ సబ్సిడీ రైతులకి ఇన్పుట్ సబ్సిడీ ఈ పాటికి ఆల్రెడీ ఇన్పుట్ సబ్సిడీ వచ్చేది. అదేవిధంగా ఇట్లా విపత్తులు వస్తే విపత్తులు వస్తే వెనుకనే ఈ రోజు విపత్తు వస్తే రెండు రోజులకే అమౌంట్ ఇచ్చేవాడు జగన్మోహన్ రెడ్డి. మనం అంటే చూసిన వాస్తవాలు ఇవి, అబద్ధం కాదు. ప్రతి ఒక్కటి సీఎం ఏం చేయాలో అవన్నీ చేసి జగన్మోహన్ రెడ్డి చూపించినాడు. ఎందుకంటే జనాలు ఓట్లు వేసినారు, ఓట్లు వేసినారు అయినా కానీ దొంగదారిలో వచ్చి ముఖ్యమంత్రి అయినాడు కాబట్టి మనం అవన్నీ భరించాలా. అదేవిధంగా హొళగుంద మండల ప్రజలకు చెప్తున్నాను, మీరు అదే పడకండి. మీరు ఏ టైంలో ఎనీ టైం మీరు ఎప్పుడైనా చేయండి, ఫోన్ చేయండి, మీ సమస్య నేను నేను తీరుస్తా. ఎందుకంటే అధికారం లేదని మీరు ఎవరు ఆధారపడద్దండి. మనమేం తప్పు చేయం, మనం తప్పు చేసే ఎదగడాల. ఏ డిపార్ట్మెంట్కైనా కానీ ఎవరైనా కానీ ఏం జరగలే అనే విధంగా మీరు ఎవరు ఆధారపడద్దండి. ఏమన్నా మీ మీకేమైనా మీ గుండెలో నేనుంటా. ఎందుకంటే ఏ ఆఫీసర్ ఎవరైనా చెప్పినా ఇమ్మీడియట్ గా ఫోన్ చేయండి, మీ సమస్య నేను తీరుస్తా. హొళగుంద మండలం మనకి నాకు గుండెకాయ ఉన్నట్ల. ఎందుకంటే క్యాండిడేట్ సొంతం క్యాండిడేట్ ఊరైనా మండలమైనా కానీ నాకు మెజారిటీ తెచ్చినారు కాబట్టి మీ హొళగుంద మండలం ఎప్పుడు మర్చిపోయిన విధంగా ఈరోజు మీకు మాటిస్తున్నాను. అదేవిధంగా ధనాపురం నుంచి హొళగుంద వరకు రోడ్డు కాంట్రాక్ట్కి అయితే నేను నేను ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి ఆయనకి దాదాపు ఇరవై సార్లు చేసిన నేను. ఎందుకంటే ఆయన నేను చెప్పిన ఆయనకి, అన్నా నువ్వు వాస్తవం చూస్తారైనా అసలు బస్సులో రావట్లేదు, జనాలు ఆటోలు పోవట్లేదు, చాలా మంది తిట్టుకుంటున్నారు. అంటే ఆయన ఏమంటున్నా అంటే అప్పుడప్పుడు ఏ రేటు తక్కువ వేసినామన్నా మేము, నా రివేజ్ పెట్టినాము, ఆ రివేజ్ పెడితే ఆయన ఏ రేట్లు పెట్టినాము, అది ఇస్తే చంద్రబాబు నాయుడు ఇస్తే మేము పని చేస్తాము, లేకుండా మేము టర్మినేట్ చేసుకుంటాము అంటున్నారు. అది టర్మినేషన్ చేయరు ఆయన చంద్రబాబు నాయుడు. అది రేట్లు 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 రివేజ్ చేయట్లేదు, మనమే మార్కు భరిస్తున్నాం. ఆయన నా బాధ తట్టుకోలేక ఆయన ఆయన కాంట్రాక్ట్ నా బాధ తట్టుకోలేక, ఎందుకంటే నేను చెప్తున్నా ఆయనకే, నేను కానీ కాంట్రాక్ట్ కాంట్రాక్ట్ అయినా నాకు తెలుసు. మీరు మీరు టర్మినేషన్ చేసుకోండి, లేదంటే నాకు వర్క్ అని చేయండి. నేను చాలాసార్లు ఎస్సీలు అయితే నేను అందరికీ నేను ఫోన్ చేసి చెప్పినాను. ఎందుకంటే నేను చూసినాను ఎంత ఇబ్బందిగా అంటే అంత ఇబ్బందిగా ఉండేది. అదేవిధంగా నేను కలెక్టర్ గారికి చెప్పినాను, సార్ మాకు కనీసం ఉన్న చాలా ఇబ్బంది ఉంది, గరుసన్న చూడండి సార్, గరుసు నుంచి హులగుందికి రోడ్డు అయిపోతుందని చెప్పినాను. ఆయన కానీ అన్న చూస్తామని చెప్పినాను, ఆయన కానీ మాట ఇచ్చినాడు. నేను మాత్రం ఒకటి ఇదే కాదు, ప్రతి ఒక్క రోడ్డు మనం ఎక్కడెక్కడ ఉన్నాయో మొత్తం అన్ని లిస్టు తయారు చేసినాం. లిస్టు తయారు చేసి అన్ని తీసుకొని పోయి ఏ మంత్రి కావాల్సిన ఆ మంత్రికి అన్ని మొత్తము లిస్టు తయారు చేసి ఇస్తాను. నేను రెడీ చేసినాను. ఎందుకంటే పడ్డ లేకపోతే ఈ పాటికి అన్ని ఇచ్చేస్తుంటే చంద్రబాబు నాయుడికి ఇస్తాను, పవన్ కళ్యాణ్కి ఇస్తాను, రోడ్డు శాఖ బీసీ జనార్దన్కి అందరికి ఇస్తా. అదేవిధంగా అందరికి రెడీ చేసి పెట్టాము. మరి నేను మాత్రం పోరాడుతూ ఉంటా. ఎందుకంటే నాకు అప్పుడు మన ఆలూరు చూసాం, ప్రతి గ్రామాన్ని చూసాం, ఎంత దరిద్రం ఉందంటే అంత దరిద్రం ఉంది. మళ్ళీ నీళ్ళు అయితేనేమి, రోడ్డు అయితేనేమి. నేను ఎక్కడైనా అదే చెప్తా, మన జగన్ అని చెప్పాను, ఎవరైనా కానీ ముందు చెప్పుకోవడానికి ఏ సమస్యలు చెప్పుకోవడానికి అనేవాళ్ళు అందరూ. నేను అట్లా కాదు, జగన్ నాకే ఆయన ఇన్ఛార్జ్ ఇచ్చినాక మూడు సార్లు చెప్పాను, ఆయనకి హెచ్చరిస్తాను. ఒకసారి సీఎం క్యాంప్ ఆఫీస్లో ఒకసారి చెప్పాను, కర్నూలుకి వచ్చినప్పుడు ఒకసారి చెప్పాను. మన బస్సు బస్సు యాత్ర వచ్చి చూడు లాస్ట్ మినిట్లో అప్పటికని చెప్పిన ఆయన ఆయన లాస్ట్ కి ఏమన్నాడు, అన్నా నెక్స్ట్ మనం రోడ్లు నీళ్ళ చేసేది అవే చేస్తాం ఖచ్చితంగానే హామీ ఇచ్చినాడు. ఎందుకంటే ఆయనకి ఎప్పుడు పదే ఆయన చెవులు వేస్తుంటే మనం చూస్తాం, మన రోడ్లు ఎంత అధ్వానంగా ఉన్నాయో మనం తిరగలేక పారలేకపోతున్నాం. ఇక్కడ నుంచి రావాలంటే మనం ఎంత ఎంత దరిద్రంగా ఉంది రోడ్డు. కలెక్టర్ గారు చెప్పినాను, సార్ మా ఆలూరుకి ఒకసారి రిజెక్ట్ చేయండి సార్, మీరు మేము తెలుసా సార్ అని చెప్పాను. ఆయన కానీ వస్తానన్నాడు. ఆయన కానీ అదేవిధంగా ఆలూరులో అయితే నీళ్లు చాలా సమస్య ఉందంటే ఎన్నికనే మరుసటి రోజే పంపించి ఎస్సీని పంపించి చేసినారు. కలెక్టర్ కానీ కలెక్టర్ కానీ బాగా కలెక్టర్ సార్ కానీ ఆయన కానీ మంచి పాజిటివ్ ఉన్నారు, ఏదైనా స్పందిస్తాడు. నేను ధనాపురం కానీ అడిగిన ఆయన్ని కనీసం గరసన వేసే విధంగా ప్రతిపాదన తెచ్చి గరస చేయించే విధంగా నేను చేస్తామని చెప్తున్నాను. అదేవిధంగా మీరు కార్యకర్తలు, ప్రతిపక్షమే మనకి కొత్త కాదు, జగననికి కొత్త కాదు, మనకి కొత్త కాదు, చూసినాం. మీరందరూ ఆధారపడకండి. కొంతమంది స్వార్థపరులు ఉంటారు, స్వార్థపరులు నమ్మొద్దండి. ఇప్పుడు ఎవరు గట్టిగా ఉన్నారో వాళ్ళే మనకి పార్టీకి గుండెకాయని చెప్తున్నాను. కొంతమంది డబ్బులు కాసు పెడిపోతుంటారు కొంత, అది ఎంత సంపాదించిన ఎంత ఉండదు. అది వే మనకేమిదేమి ఫ్యాక్టరీ లేవు, నాకు ఫ్యాక్టరీ లేవు, మీకు ఫ్యాక్టరీ లేవు, మనం ఏం చేయరు. మనము మనం ఊకనే ఉంటాం, మనం ఏం చేసే ప్రసక్తే ఉంది దేవుడు. ఎందుకంటే మనం ఇల్లీగల్ చేస్తుంటే మనకి ఎవరికైనా ఇబ్బంది పెడతారు. మనం ఏమి ఇల్లీగల్ చేసేది లేదు, ఏం దందాలు చేసేది లేదు. మీరు ఎందుకు ఎదబడతారు? ఎదబడి ఎవరు ఎదబడే ప్రసక్తి లేదు. నేను మాత్రము ఎవరైనా ఆఫీసర్లు ఇబ్బంది పెట్టాలంటే అక్కడ వచ్చి మీకోసం ధర్నా కూర్చున్నాం, అందరూ కలిసి, మనం ఒకరు అందరూ కలిసి ధర్నా కూర్చున్నాం. మనం పోరాటం చేయాలా?
మనం నిలబడకూడదు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడే గట్టిగా ఉండాలా, అధికారం అధికారంలో ఉన్నప్పుడే మెత్తగా ఉండాలి మనం. అధికారం మన ప్రతిపక్షం ఉంటే ఎంత గట్టిగుంటే అంత మనం పైకి పోతాం. మీరందరికీ ఒకటే మాట చెప్తున్నాను, ఎవరి మాటలు నమ్మొద్దండి. కొంతమంది స్వార్థపరులు పిలుస్తుంటారు, అవన్నీ ఊహాగానం నమ్మొద్దండి. ఆడ పోయి చేసేది ఏం లేదు. ఆడే విన్ను ఇంతకుముందు ఏమి కోట్లు సంపాదించుకోలే మీరు, ఇప్పుడేం సంపాదించలేదు. చంద్రబాబు అంతా డబ్బులు ఏమంటుంటే మీరేం చేస్తారు పోయి అక్కడ పోయి టీడీపీలో పోయి ఆయనే డబ్బులు ఖజానా లేదంటున్నాడు, మీరు పోయి ఏం చేసేది అక్కడ పోయి? సీఎం తన డబ్బులు ఉంటుంటే ఆయన పబ్లిక్ చెప్తున్నాడు, వీళ్ళు నమ్మి ఏం చేసే ఏం చేసే పోతారు మీరు? సీఎంతో డబ్బులు ఉంటే కదా మనకి ఏమైనా వచ్చేదిరా, ఆయనే చేతులు చేస్తున్నాడు. అంతమంది నిరాశ్రయులయ్యి అన్నం లేదని అలమటిస్తుంటే ఆయన చేత చేసిన అతయ్య మీద ఖజానా లేదంటారు. ఎవరైనా అంటారు ఆ మాట? ఎప్పుడో పక్క రాష్ట్రంతో అప్పు తీసుకొని చేస్తారు. ఎంతో మంది ఇప్పుడు ఎన్నో వందల కోట్లు ఇస్తున్నారు విరాళాలు. అమ్మ ఆ విరాళాలు ఎక్కడ పోయినాయి? వందల కోట్లు ఆయన విరాళాలు వస్తున్నాయి చంద్రబాబు నాయుడికి. మళ్ళీ విరాళాలు ఏం చేస్తున్నాడు? ప్రజలకి ఇవ్వచ్చు కదా, అవుట్ కదా, అవుట్ కదా లేదు. అదేవిధంగా కేంద్రం మీ చేతిలో ఉంది. కేంద్రం అంటే మీ అంత సంబంధం, మీరంతా అంత ఒకటే కదా, బంధాలు ఒకటే కదా. బీజేపీ అయితేనే మీరైతేనేమి, మీరు మాత్రం అక్కడ ఇచ్చినా అక్కడ మాత్రం మీరున్నారు, మీకు ఇచ్చిన మీరున్నారు. మళ్ళీ పై తీసుకురావచ్చు కేంద్రంలో. కేంద్రంలో డబ్బులు లేవా? కేంద్రం పో, మోడీ దగ్గర కూర్చో, చూపి నీ ఫోటోలన్నీ. నీ ఫోటోలు చూపిస్తావు తప్ప ప్రజల ఫోటోలు చూపించలేదు జగ మోడీకి. అందుకోసం మోడీ గారు నిన్ను నమ్మట్లేదు. ఏం ఫోటోలు ప్రజలకు చూపి తీసుకున్నావు, ప్రజలు పడే ఇబ్బందులు ఎంత బురదలో ఉన్నారో, వాళ్ళంతా అలర్టిసిన వాళ్ళ మారిసిన మాటలు ఉన్నాయి, వాళ్ళ ఇబ్బంది పడి ఉన్నాయి. అవి పోయి మోడీ గారు చూపి చూపిస్తే నీకు ఇస్తాడు కనుక ఎంత ఇబ్బందులో ప్రజలు ఉన్నారని. నువ్వు ఫోటోలు పోలీసు రోడ్డు మీద బుడ్డజన రోడ్డు మీద పోతావు, నీళ్ళు లేవు ఏం లేవు, నీకు అర్థం చూసి ఆడిస్తారు మోడీ. ప్రజల్లో ఇబ్బంది పడింది, ఇబ్బంది ఫోటోలు చూపి నువ్వు ఇట్లా చూపి, నీ మూలతను చూపి, చూపిస్తే ఇస్తాడా మనకి ఫండ్స్. అది చూపకుండా నేను చూపిస్తున్నావు కాబట్టి మోడీ గారికి నేను డబ్బులు ఇవ్వట్లేదు. అందుకోసమే మన జగనన్న మన కోసము ఎంత ఇబ్బంది ఉన్నా మనసు చంపుకొని నా ప్రజలు ఉన్నారు, నాకు ఇంతమంది పార్టీ ఇంత ట్యాంపింగ్ లేదు కానీ నలభై శాతం ఓటర్లు ఉన్న నా కోసం ఉన్నారనే విధంగా ఆయన ఈరోజు ఎలక్షన్ అయిపోయిన వారంకే కళ్ళ తెరిచి ప్రతి సమస్యని తీసుకొని పోతున్నాడు. కాబట్టి మనకి జగనన్నకు మనం అండగా ఉండి ఆయనకి ఆయన మనకు అండగా ఉంటాడు, మనం ఆయనకు అండగా ఉండాలా. అప్పుడే మనం మన మన పార్టీ బలపడుతుంది. ఖచ్చితంగా మనం రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణం స్వీకారం చేస్తారు జగనన్న సీఎంగా. మీ సమస్యలేమో ఖచ్చితంగా నేను తీరుస్తా. ఎందుకంటే ప్రతి గ్రామంలో ఎంత ఇబ్బంది నాకు తెలుసు, నీళ్ళ సమస్య తెలుసు నాకు, రోడ్ల సమస్య తెలుసు నాకు, అవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. రోడ్లు అయితేనే నీళ్ళు అయితేనే మాత్రము అవన్నీ నివే నివేదిక రెడీ చేసి పెట్టుకున్నాను. అందుకోసమే మీరు మాత్రం ధైర్యంగా ఉండి, మీ ధైర్యమే నా ధైర్యం. మీరు ధైర్యంగా ఉంటే నేను ధైర్యంగా ఉంటా, మీరు ధైర్యం లేకపోతే నేనేం చేయలేను. మీరందరూ నాకు అండగా ఉంటారే, ముందు కానీ మీకని అదే అండగా నేను ఉంటా. ఏమి నువ్వేమి ఎదగడద్దండి. ఎనీ టైం చెప్తున్నా, ఇంకోసారి చెప్తున్నా మీకు, ఏ టైంలోనన్నా మీరు ఫోన్ చేయండి. చాలా మంది పదకొండు గంటలప్పుడు చేసిన నాకు అప్పుడే యాక్షన్ తీసుకున్నా నేను. చాలా మంది సమస్యలు అంటే మన మండలం నుంచి సమస్యలు లేవు కానీ దేవనకోట మండలంలో చాలా సమస్యలు ఉన్నాయి పాపం, వాళ్ళకి చాలా ఇబ్బంది పెడుతున్నారు. అయినా కానీ వాళ్ళకి ఎనీ టైం ఏం చేసినా వాళ్ళకి మనం డిపార్ట్మెంట్ మాట్లాడి వాళ్ళ వాళ్ళ సమస్యలు తీరుస్తున్నాను. అందుకోసం మీరు కానీ మీరందరూ ధైర్యంగా ఉండి మన జగనన్నని రెండు వేల ఇరవై తొమ్మిది వరకు రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఖచ్చితంగా సీఎం చేసుకున్నామని. స్థానిక సమస్యలు వస్తాయి మనకి, స్థానిక సమస్యల కల్లా భారీ వ్యతిరేకత ఇప్పటికే ఏ ముఖ్యమంత్రికి ఇంత వ్యతిరేకత రాలే. మూడు మూడు నెలల్లో ఈ చంద్రబాబు నాయుడుకి వ్యతిరేకత వచ్చింది. అదే డిపార్ట్మెంట్ ఏ డిపార్ట్మెంట్ అయితేనేమి ప్రజలు అయితేనేమి డిపార్ట్మెంట్లు కానీ ఎందుకు ఏ ఓట్లేసి గెలిపించుకున్నామో దేవుడు అంటున్నారు డిపార్ట్మెంట్ అంతా. పోలీస్ శాఖ అయితేనేమి, రెవెన్యూ శాఖ అయితేనేమి, ఏ శాఖ అయితే మొన్న అన్ని శాఖలు ఈయనేమో నమ్మి ఓట్లు వేసినా మేము, ఈయనేమో చేసాడే ఓట్లేసే మమ్మల్ని ఏం పట్టించుకోడు అంటారు. నిన్న ఏదో పోలీస్ డిపార్ట్మెంట్ అంటూ పోయినారంట లోకేష్ దగ్గరికి.
అన్నా నువ్వు పాదయాత్రలో మాకు ఆ సమస్యను మేము చేస్తామని చెప్పినావు కదన్నా, మా సమస్య ఏమంటే అదేం సమస్య ఇప్పుడు కాదు ఇప్పుడు కాదు ఇంకా ఉన్నారు చూస్తామని వాళ్ళు తప్పి పంపించేసినట్ట. ఆ విధంగా ఇప్పుడు ఎంత బాధపడుతున్నారు అంత బాధపడుతున్నారు. ఇవన్నీ ఏమి లేదు, మనకి రెండు వేల ఇరవై తొమ్మిది వరకు మనం ఇట్లే మనకి స్థానిక సమస్యలు వస్తాయి. సర్పంచ్లు అయితేనేమి, ఎంపీటీసీలు అయితేనేమి, జెడ్పీటీసీలు అయితేనేమో. ఇప్పుడు ఎట్లా గెలుచుకున్నామో ప్రతి ఒక్కరిలో మన జెండా ఎగరలా, ప్రతి ఒక్కరిలో ఎంపీటీసీ జెండా ఎగరలా, ప్రతి మండలంలో మన జెండా జెడ్పీటీసీ జెండా ఎగిరే విధంగా అందరూ మనమంతా కలిసి కట్టగా మీరు ఏ ఊర్లో అయితేనేమి ఆ గ్రామంలో ప్రతి ఒక్క నాయకులందరూ విభేదాలు లేకున్నట్ల అంత కలిసి కట్టుగా మనం ఒకటే తాటికి వచ్చి ఏమనంటే సమస్య నాకు చెప్పండి, ఆ ఊర్లో నేను వస్తా, మీ సమస్య మీకు ఏమైనా గడువులు ఉంటే మీరు మీరు ఏం కొట్లాడుకోదండి. పార్టీ తరఫున ఇండివిజువల్ గా మనకు సంబంధం లేదు, పార్టీ తరఫున ఏమంటే చెప్పండి, నేను ఖచ్చితంగా ఊరికి వచ్చి మీ సమస్యను తీర్చి నేను మీ సమస్య తీర్స్తాననే విధంగా ఈరోజు నేను ఖచ్చితంగా మేము మాటిస్తున్నాను. ఈరోజు మనకి ఇంత పెద్ద ఎత్తున ఇంత పెద్ద ఎత్తున ఈ నుంచి ఏమైనా మనం పదకొండు గంటలకు వస్తామని చెప్పాము, ఒంటి గంట అయిందని ఇంత ఓపికతో కూర్చొని ఉన్న దానికి అందరికీ ఇంకొకసారి మీ అందరికీ ఇంకొకసారి పాదాభివందనం చేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.